మీరు ఫస్ట్ మీ గ్లామర్తో పడేసి ఉంటారు ఖచ్చితంగా. ఆయన ఎప్పుడు చూసినా అప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసిన సిమ్లా యాపిల్ పండులా ఉంటారు. ఆ గ్లోకి సీక్రెట్ ఏంటి అనేది నాకు ఇవాటికి తెలియదు. నేను ఇంత మేకప్ వేసుకున్నా వచ్చి చావదు. బట్ ఎస్, మీరు చెప్పండి. అఫ్కోర్స్ మీ అందంతో పడేశారు, అది వేరే విషయం, కానీ ఎలా పడేశారు?
లే లేదు, అప్పుడు అంత సీన్ లేదు, అప్పుడు మనం నార్మల్గానే ఉండేవాడిని. యా, సో నైన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయిని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్న నేను లవ్ చేసి, చేజ్ చేసి, లవ్ చేసేలాగా చేసి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత రైటర్ అయ్యి ప్రే- ప్రేమించి వాళ్ళ పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నాను.
ఓ my God, ఇక్కడ తొమ్మిది తొమ్మిదో తరగతి ప్రేమ కథ అనమాట.
తూనీగ తూనీగ లవ్ స్టోరీ పాపం.
బట్ పెళ్లి చేసుకుంది మాత్రం తర్వాత, మేజర్ అయిన తర్వాత.
Yeah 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 two thousand eleven two thousand టూలో మొదలెట్టి టూ థౌజండ్ లెవెన్లో two thousand one yeah date సరిగ్గా చెప్పకపోతే మళ్ళీ మా ఆవిడ ఇంటికి వెళ్ళిన తర్వాత బట్టలు బయటేస్తుంది.
okay, oh ఎగ్జాక్ట్లీ అండి, ఇంటికి వెళ్ళి
So two thousand two thousand one ఆ టైం.
డన్. సో మీ రాంబాయికి ఏదైనా ఒక పాట డెడికేట్ చేయాలండి. ఇప్పుడు ఆయన అన్నారు వర్షం టైంలో అని, మీది ఏ టైంలో?
మాకు త్రివిక్రమ్ గారి సినిమా నువ్వే నువ్వే ఉంది కదా, శ్రియా అండ్ తరుణ్ గారిది. సో ఆ సినిమా పాటలు తెగ వింటూ నేను ఇమాజిన్ చేసుకుంటూ ఉండేవాడు.
ఏదో ఒక లైన్, ఒక లైన్ బాబీ గారు, ఒక లైన్ మీరు పాడ చెప్పినా పర్వాలేదు.
నేను పాడితే మొత్తం వెళ్ళిపోతారు, వద్దండి నేను తీస్తా సినిమా.
విజిల్ ఏ ఏంటిది విజిల్కి నాకు తెలియదు అసలు.
Stage stage.
ఒక్కసారి విజిల్ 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 బాబీ గారు ఒకసారి విజిల్ వేయాల్సిందే. విజిల్తో పాడతారా? విజిల్తో పాడాలి. నా మనసుకే. Oh my God, crazy. So.